kulasekhar గారి మరణం చాలామందికి నిజంగా చెప్పుకోవడానికి చాలా బాధాకరమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కొన్ని వందలకు పైగా సాంగ్స్, ఎన్నో హిట్ సాంగ్స్ ఇచ్చారు. సో మనతో కొంతమంది స్నేహితులు ఆయనకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. సో మేడం చెప్పండి, సార్తో మీకున్న అనుబంధం ఎటువంటి?
అందరికీ నమస్కారం. kulasekhar నా కజిన్ బ్రదర్. నేను రైటర్ని, డబ్బింగ్ ఆర్టిస్ట్ని. మేము కాలేజ్ డేస్ నుంచి కూడా ముందు ఫ్రెండ్స్గా ఉండి ఆ తర్వాత రిలేటివ్స్ అయ్యాము. వైజాగ్లో తను చాలా టాలెంటెడ్. తనకంతా కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి సాహిత్యం అంటే చాలా ఇష్టం. ఆత్రేయ గారిలాగా అలతి అలతి పదాలంటే చాలా ఇష్టం. తను ఎప్పుడు కూడా చిన్న చిన్న పదాలతోనే ఎంతో నిగూఢార్థాలు వచ్చేలాగా రాస్తాడు. kulasekhar, ఆర్పి పట్నాయక్ గారు, తేజ గారు ట్రియో కాంబినేషను, సూపర్ హిట్లు అన్నీ కూడా వాళ్ళది. ముగ్గురు కూడా ఎంతో స్ట్రగుల్ అయ్యి వచ్చిన వాళ్ళు, ఎవరి అండదండ లేకుండా వచ్చిన వాళ్ళు, కేవలం సమర్థతతో వచ్చిన వాళ్ళు. తను ఈనాడికి సబ్ ఎడిటర్గా పనిచేశాడు. తను నేను ఇద్దరం ఈనాడికి సబ్ ఎడిటర్గా ఎగ్జామ్స్ రాసి సెలెక్ట్ అయ్యాము. నేను చేయలేకపోయాను. బట్ నేను ఇప్పటికీ ఈటీవీ మీడియా గ్రూప్స్కి యాజ్ ఎ రైటర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా, వాయిస్ లెండర్గా, సెగ్మెంట్ డైరెక్టర్ కంటిన్యూ అవుతున్నాను. కులశేఖర్తో నాకు కాలేజ్ డేస్ నుంచి చక్కటి అనుబంధం. ఆ తర్వాత పెళ్ళయి విద్య, ఫ్యామిలీతో పిల్లలు లహరి, పండు, చరణ్ తేజ్, మేమంతా కూడా చక్కగా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. తన సాహిత్యం అన్న నాకు చాలా ఇష్టం. కానీ ఏం జరిగిందో అన్నది ప్రేమలేఖ రాస నీకు అంది ఉంటుంది సినిమా తర్వాత ఏం జరిగిందో అన్నది, తన జీవితం ఎందుకు ఇలాగా శాపగ్రస్తంగా అయిపోయింది, పిల్లల జీవితాలు, విద్యా జీవితాలు ఎందుకైందో కూడా అది అంతర్యామికి అంతరాత్మకి తప్ప ఎవరికీ తెలియదండి. ఎవరెవరో ఏమేమో చెప్పుకున్నా అది చెప్పే మాటలన్నీ నిజం కాదు. తన వల్ల ఇండస్ట్రీకి కానీ ఏ హాని జరగలేదు. తన కుటుంబం ఏ ఆర్థిక ఇబ్బంది జరిగిందో, ఏ బ్రెయిన్ ఫీవర్ వచ్చి తనకి ఎందుకు ఇలా అయిందో తెలీదు. కానీ తన క్రియేటివిటీ మాత్రం ఎక్కడికి పోలేదండి. ఎన్నో సినిమాలు, ఈవెన్ అదృశ్య సినిమా కూడా రాశాడు, ఎన్నో సినిమాలు రాశాడు, ఎన్నో పాటలు రాశాడు. అలతి అలతి పదాలతో తను రాసిన పాటలని ఒక సెన్సేషను, తన రాసిన సాహిత్యం అంతా ఒక సెన్సేషను. ఇంకా పుస్తకాలు కూడా తను రాశాడు.
ఓకే మేడం, అయితే ఇండస్ట్రీలో కావాలని kulasekhar గారిని కొంతమంది తొక్కడానికి ప్రయత్నించారని రూమర్స్ కూడా వినిపించేది. సో దాని గురించి ఏం చెప్తారు?
ఏమండి, తొక్కడానికి ఏం ప్రయత్నించలేదండి. ఎందుకంటే అది చెప్తున్నాను కదా, ఎవరు ఏదనుకున్నా కనిపించని అంతర్యామికి మనలో ఉన్న అంతరాత్మకి తెలుసండి. ప్రతి ఒక్కడు కూడా ఏ మనిషి అయినా అంతరాత్మని విరుద్ధంగా ఇంకా అంతరాత్మని కూడా చంపుకొని మాట్లాడే వాళ్ళ గురించి మనం మాట్లాడడానికి లేదు. ఒక్కటే నా విన్నపం, అద్భుతమైన కవి, అద్భుతమైన మనిషి, తనకి ఎవరితోనూ ఎటువంటి ఇల్లీగల్ అఫైర్స్ కానీ, ఎటువంటి తాగుడు, జూదము, వ్యసనము, స్మోకింగ్, కనీసం వక్క కూడా వేసుకోడండి. నాకు తెలుసు 2018 వరకు కూడా చక్కగా ఇంటికి వచ్చి భోంచేసి, ఆరోగ్యం బాగలేకపోయినా మేమందరం చాలా ప్రొటెక్ట్ చేయాలని చూసాము.
ఏమైందో అన్నది చెప్తున్నాం కదా, విధి దారుణమా, విధి క్రూరమా, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామా, ఇంతటి విద్వత్, ఇంతటి ప్రతిభామూర్తికి ఇలాగా. ఆత్రేయ గారి మనస్విని అవార్డు అందుకున్న ఫస్ట్ లిరిక్ రైటర్ తనేనండి. ఆ తర్వాత ఈరోజు ఉంటే తను ఈరోజు అంతా బాగుంటే ఆస్కార్ అవార్డు తనకు కూడా వచ్చేది. అంత గొప్ప రైటర్ తను. తను సినిమా డైరెక్షన్ చేయాలని చెప్పేసి ప్రేమలేఖ రాసా నీకు అంది ఉంటుంది చేశాడు. అన్ఫార్చునేట్లీ అది హిట్ అవ్వలేదు, కానీ మంచి స్టోరీ. అందులో నేను కూడా డబ్బింగ్ చెప్పాను. నేను తనకి ఎన్నో తమిళ సినిమాలు తెలుగులోకి రాసిచ్చాను. ఈవెన్ ఘర్షణ మాటలు కూడా నేనే రాసిచ్చాను. పాటలు నా ఇంట్లో కూర్చొని 5 నిమిషాల్లో పాటలు రాస్తాడు. అసలు వేటూరి గారిలాగా తనలో ఒక వేటూరి, ఒక ఆత్రేయ, దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఇంతమంది సాహితీమూర్తుల అంశం ఉంది. సీతారామశాస్త్రి గారికి ప్రియమైన శిష్యుడు. సీతారామశాస్త్రి గారి సాహిత్యం ఒక కోణంలో ఉంటే kulasekhar సాహిత్యం ఆత్రేయ తరహాలో దేవులపల్లి కృష్ణశాస్త్రి తరహా ఉంటుంది. నిన్న విచిత్రం ఏంటంటే నిన్న సీతారామశాస్త్రి గారిది 2వ వర్ధంతి. అదే రోజు శిష్యుడే మరణించడం, ఏకాదశి రోజు పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒకటి నేను విన్నవించుకుంటున్నాను, అతను గొప్ప కవి, వైజాగ్ సింహాచలం నుంచి పుట్టినవాడు. అక్కడి నుంచి ఇక్కడ విశాఖ సాగర్ తీరం నుంచి హైదరాబాద్ భాగ్యనగరం మంజీరా దగ్గరకు వచ్చారు. తన సాహిత్యంతో అందరినీ ఈరోజు యూత్ని ఉర్రూతలూగించాడు. చక్కటి అసభ్యకరమైన పదజాలంతో కాకుండా చక్కటి సాహిత్యానికి విలువలు కట్టాడు. అచ్చులు హల్లులు అంటూ రాశాడు. దేవుడే దిగి వచ్చిన స్వర్గమే నాకు ఇచ్చిన అంటూ అలాంటి పదప్రయోగాలు చేశాడు. ఏ చిలిపి కళ్ళలోన కలవో అంటూ ఇలాంటి అద్భుతమైన సాహిత్యం రాశాడు. నేను ఒక్కటే విన్నవిస్తున్నాను, ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు విన్నవిస్తున్నాను, వాళ్ళ కుటుంబానికి కనీసం ఆర్థికపరమైన భరోసా ఇవ్వండి, పిల్లలకి మంచి ఉద్యోగాలు ఇవ్వండి. ఫిల్మ్ ఫెడరేషన్ కూడా విన్నవిస్తున్నాను. ఒక కవి ఎప్పుడు కూడా గొప్పగా వచ్చి గొప్పగా మరణించాలే, కానీ ఈరోజు ఇంతమంది వచ్చాం, కానీ ఇంకా గొప్పగా తనకి అంత్యక్రియలు జరగాలి, ఇంకా గొప్పగా జీవించాలి. కనీసం లహరి రూపంలో తనున్నాడు.
ఎన్నో
లహరి అణువణువు kulasekhar లాగే ఉంటుంది.
ఎన్నో సాంగ్స్ ఆయన రచించడం జరిగింది కదా మేడం.
ఏ సాంగ్ తనది ఫెయిల్యూర్ లేదండి.
ఆయనకి సాంగ్ మీకు
ఈ పాట సాహిత్యం బాగోలేదు అన్నది లేదండి తన సాహిత్యం.
ఆయనకి ఏదైనా అంకితం చేసే సాంగ్ ఏదంటే ఏదని చెప్తారు మేడం? ఒక లైన్ ఆయన కోసం.
దేవుడే దిగి వచ్చిన స్వర్గమే రాసిచ్చిన ఒక పాట, ఏ చిలిపి కళ్ళలోన కలవ, ఇవి రెండు తనకి చాలా అద్భుతమైన సాహిత్యం. చాలా చాలా బాగా దేవుడే దిగి వచ్చిన స్వర్గమే రాసిచ్చిన పాట. ఇంకా అన్ని ఎమోషనల్ సాంగ్స్, నిండు గోదారి కదా మన ప్రేమ, నువ్వంటే, అన్నీ అసలు అన్ని హిట్ సాంగ్స్. దయచేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విన్నవిస్తున్నాను. అలాగే ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా విన్నవిస్తున్నాను. ప్రాంతీయ భేదం చూడకుండా ఒక కవికి వాళ్ళ కుటుంబానికి సంబంధించి తగిన ఆర్థిక సహాయం చేయండి, ఒక సొంత ఇల్లు కల్పించండి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని, ఆ పిల్ల పెళ్ళికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేయండి. దయచేసి మీరున్నారని, నిజమైన ప్రభుత్వం ఉందని తన విషయంలో రుజువు చేయండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి, ఇద్దరికీ నేను విన్నవిస్తున్నాను. ఫిల్మ్ ఫెడరేషన్ వాళ్ళందరికీ విన్నవిస్తున్నాను.
Thank you అండి. Thank you.
నిజం చెప్పాలంటే నాకు వారి పాటల ద్వారానే, వారి చివరి అంకంలో వారితో ఒక 6 మంత్స్ నేను కలిసి ఉన్నాం మేమందరము.
వారి జ్ఞానము, ఆ పాండిత్యము నిజంగా నేను వారిని దగ్గరుండి చూశాను కాబట్టి నాకు అనిపించిన తర్వాత జ్ఞానులు అజ్ఞానులు రెండు రకాలుగా పుడతారు ప్రపంచంలో. వారు జ్ఞానుల కోవకు చెందినవారు. వారు మధ్యలో కొంచెం తర్వాత ఏదైనా వారి చిరకాలం వారి పాటలు కానీ వారి ఇది కానీ చిరకాలం అజరామరణంగా ఉంటాయి. కానీ నేను చెప్పాల్సింది ఏంటంటే అందరికంటే ముఖ్యంగా పెద్దింటి గోపాల్ గారని, వారు చివరి ఒక ఇంకా ఇన్ని సంవత్సరాలు వారు బతికున్నారంటే కారణం గోపాల్ గారే. వారి చివరి 10 years వారు కూడా మహానుభావులు నిజంగా. గోపాల్ గారు వారి బ్రదర్ అవుతారనుకుంటా.
సార్, అయితే ఆఖరి టైంలో ఆయన మతిస్థిమితం కొంచెం కోల్పోయారని కూడా చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం?
అది మతిస్థిమితం కోల్పోయినప్పుడైతే మేము చూడలే, కానీ మా దగ్గరికి వచ్చిన తర్వాత అంత బాగానే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉన్నారు.
అయితే ఇప్పుడు మూవీస్కి కొన్ని వందల సాంగ్స్కి పైగా ఆయన రాయటం జరిగింది. సో వాటిలో మీరు గుర్తు చేసుకునే సాంగ్ ఏదైనా అంటే?
మాకు గుర్తు చేసుకున్నదేమో చిత్రం కానీ, నువ్వు నేను కానీ, దశరథ్ గారితో చేసిన సాంగ్స్ కానీ చాలా ఉన్నాయి. లెక్కకు మించి 1500 అబోవ్ సాంగ్స్ ఉన్నాయన్నారు.
ఓకే, ఎంతమంది సార్ అంటే ఆయనకి ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం వల్లే చనిపోయారంటారా లేకపోతే డిప్రెషన్ మెంటల్గా ఏమన్నా?
అంత అదేం లేదండి, హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా అంతా గోపాల్ గారు క్లియర్ చేశారు వారికి అంతా. 14 lakhs ఏమో ఖర్చు అయినా వారి సొంతంగా భరించి గోపాల్ గారు వారంతా క్లీన్ చేసి వారంతా చేశారు. బట్ ఇంకా వారి టైం ఇంకా అంతే. ఇంకా గోపాల్ గారికి దూరపు బంధువు అవుతారు అనుకుంటా, కజిన్ ఏమవుతారు అనుకుంటా.
ఏమవుతారు సార్ గోపాల్ గారు? ఏమవుతారు? ఓకే.
సార్, ఆఖరి టైంలో కుటుంబాన్ని దూరంగా ఉండడానికి కారణం ఏమైందంటారు మీరు?
ఇంకా అది అంతా వాళ్ళు మనకు తెలియదండి, అది వాళ్ళ పర్సనల్ అంతా.
సార్ మీరు చెప్పండి సార్, మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
నేను జయమ్ము, నువ్వు నేను ఈ సాంగ్స్ అంతా సింగిల్ కార్డు రాయటం నాకు బాగా ఇన్స్పైర్ అయ్యి నేను అప్పుడు చదువుకునేవాడు. తర్వాత నేను ఇండస్ట్రీకి వచ్చా. ఫిలిం అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసేటప్పుడు యాపీ అల్లు అర్జున్ సినిమా చేశాను నేను అసోసియేట్గా. అప్పుడు మాకు ఒక మాంటేజ్ సాంగ్ అంటే మన kulasekhar గారిని రాపించుకోవడం బాగుంటుంది అని చెప్తే డైరెక్టర్ కరుణాకరణ్ గారు అప్పుడు గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వచ్చారు ఈయన. అప్పుడు అదే నేను ఫస్ట్ ఆయన చూడటం. ఆ రోజు నాకు చాలా, నేను సార్తో, సార్ మీ సాంగ్స్ మీ విధి నేను ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాను అన్నట్టుగా చెప్పి ఆ రోజు నుంచి లాస్ట్ వరకు మన చిత్రపురి మన మా ఇక్కడ కూడా ఉండేవారు. మన దగ్గర కూడా ఒక ఇక్కడి నుంచి వెళ్ళి కూడా ఒక 4-5 మంత్స్ అయి ఉంటుంది. చిత్రపూర్లో కూడా మా దగ్గర ఉండి రోజు కలిసేవాళ్ళము, రోజు మాట్లాడేవాళ్ళు మంచిగా. మా గోపాల్ గారు మేమంతా కూర్చొని ఇప్పుడు కూడా నేను అవి రాస్తున్నానని కూడా చెప్పేవారు.
జోక్స్ చేస్తా
జోక్స్ కానీ అప్పుడున్న ఈ ఇన్స్పెక్టర్ అవన్నీ మొత్తం మాకు చెప్పేవారు. బాగా హ్యాపీగా ఉండేవారు. ఏదో ఉన్నట్టు ఉన్నట్టే ఇలా జరిగింది అనిపించింది.
ఎప్పుడు సార్ ఆయనతో మీరు ఎక్కువసేపు కూర్చున్న టైం లాస్ట్ టైం అంటే ఏం చెప్తారు?
ఒక 3 మంత్స్ అయి ఉంటుంది మన చిత్రపూర్లో, 3 మంత్స్ అయి ఉంటుంది. అప్పటి నుంచి ఆయన కనబడట్లే. మళ్ళీ మాకు ఓయి కాలనీలో ఒకసారి కనబడ్డారు.
ఇక్కడే ఉంటున్నాను అన్నారు. మళ్ళీ ఏం సార్ మీరు కనబడట్లేదు, ఎక్కడ ఏం చేస్తున్నారు గురుగారు అంటే, లేదు లేదు, ఇక్కడే ఉంటున్నాను, కొంచెం వేరే వర్క్లు దొరికినాయి అవి రాస్తున్నాను అన్నారు. ఓకే సంతోషం గురుగారు అని చెప్పి చెప్పాను.
అంటే ఆఖరి నిమిషాల్లో ఆయన కుటుంబానికి దూరంగా ఉన్నారు అంటున్నారు. అంటే కుటుంబానికి ఆయనే సొంతంగా దూరంగా వచ్చేసారా లేకపోతే కుటుంబం ఆయన వదిలేసారా?
అది వాళ్ళ పర్సనల్ సార్, అది మేము ఎందుకంటే అవన్నీ అడగలేము. ఏదో వచ్చా మాట్లాడేవారు, ఇది అలా ఉండేవారు, కానీ పర్సనల్ ఏమి టచ్ చేసేవాళ్ళు కాదు. మన సినిమా
పాట ద్వారా ఆయనకి ఒక పాట అంకితం చేయాలంటే మీరు ఆయన సాంగ్‌లో మీరు ఏం డెడికేట్ చేస్తారు ఆయనకి?
నాకు ఆయన రాసిన సాంగుల్లో నీకు నేను నాకు నువ్వు ఒకరికొకరు ఆ సాంగ్ చాలా ఫీల్, థియేటర్లో కూర్చుంటే కూడా చాలా నాకు కూడా ఆ సాంగ్ సినిమా నేను 7-8 సార్లు చూసి ఉంటాను ఆ సినిమాని. అలా మంచి అన్ని సింగిల్ కార్డ్, అన్ని ఘర్షణ సాంగ్స్ కానీ అన్ని రకాలుగా అన్ని సాంగ్స్ బాగా రాశారు. మేము ప్రత్యేకంగా పిలిపించి మేము హ్యాపీ సినిమాకి ఆయనతో సాంగ్ రాపించాం.
Thank you sir.
Okay sir, thank you sir. చెప్పండి, kulasekhar గారితో మీకున్న అనుబంధం ఎలా ఉండేది సార్?
kulasekhar గారు ఒక రకంగా నాది ఇండస్ట్రీకి రాకముందే పరిచయం అండి. తను చదివిన కాలేజీలో నేను లెక్చరర్గా పనిచేశాను విశాఖపట్నంలో. అప్పుడు పెద్ద అనుబంధం లేదు కానీ పరిచయం. తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను రామానాయుడు గారి ప్రేయసిరావేలో తెంచుకుంటూ దిగిపోతుందా దేవుడు వేసిన బంధం, తర్వాత ఒక దేవత వెలసింది నా కోసమే, చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి, మీ శ్రేయభిలాషి, ఇలాంటి ప్రస్తావన కొనసాగుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో వారు కలుస్తూ ఉండేవారు. తర్వాత మేమున్న కాలనీలోనే ఉండేవాళ్ళు వాళ్ళు కూడా, మధురానగర్లో, హైదరాబాద్లో. తర్వాత ఎప్పుడైనా కొన్నిసార్లు ఆ సందులు, సమాసాలు, ఇట్లా గ్రామర్ వ్యాకరణ విశేషాలను ప్రస్తావన చేస్తూ ఉండేవారు. తర్వాత కొన్ని సినిమాలు కలిసి కూడా రాయడం జరిగింది. కానీ ఒకటండి, ఏంటంటే ఒక కులశేఖరుడు, చలనచిత్ర కవిశేఖరుడు ఇవాళ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఎన్నో మంచి పాటలు రాశారు. ముఖ్యంగా తను మంచి భావుకత్వం, మంచి భాషా పరిజ్ఞానం ఉన్నటువంటి కవి. ఎందుకంటే చాలా తక్కువ మందికి ఆ కాంబినేషన్ కుదురుతుంది. అందులో వారి కుటుంబం కూడా మంచి వేద పండితులు, అర్చకులు ఉన్నటువంటి కుటుంబ నేపథ్యం, ఇంట్లోనే ఆ భాషా సాంప్రదాయాలు ఉన్నటువంటి కుటుంబ వాతావరణం, అవన్నీ కూడా తనకి వంటబట్టినాయి. అందుకనే అంత మంచి పాటలు ఆయన రాయగలిగారు. మరి మనం చెప్పుకోవాలంటే నిండు గోదారి కదా ఈ ప్రేమ, అలాగే మరి ఏ చిలిపి కళ్ళలోని కలవో, ఏ చిగురు గుండెలోని అలవో, నువ్వు అచ్చుల్లోన హలువో, జడ కుచ్చెల్లోన మల్లెవో, మధుమాసంలోన మంచు పూల జల్లువో వంటి మృదు మధుర ప్రణయ గీతాలు అందించారండి వారు.
Evergreen sir.
ఈనాడు వారు లేకపోవచ్చు, కానీ వారు అందించినటువంటి పాటలు ప్రతి చోట, ప్రతి నోట మరి అవి మార్మోగుతూనే ఉంటాయి. ఆ విధంగా ఆయన మృత్యుంజయులు. ఆయన రాసిన పాటే నాకు గుర్తొస్తుంది.
అందమైన మనసులో ఇంత అలజడి ఎందుకు అని. అలాగే మరి ఆయన జీవితంలో కూడా ఎన్నో విషాద ఘట్టాలు ఉన్నాయి. అనారోగ్యం వల్ల, జ్ఞాపకశక్తి లోపించడం వల్ల, ఇలాంటి కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ ఆ హాలాహలాన్ని ఆయన గుండెలోనే ఆయన ఇముడ్చుకొని అక్షరాల ద్వారా అమృతాన్ని అందరికీ పంచారు. మరి అటువంటి పుణ్యమూర్తికి, అటువంటి మంచి కవికి, అటువంటి భావుక హృదయానికి మరి నా నివాళి.
అయితే ఇండస్ట్రీలో ఆయన కావాలని కొంచెం తొక్కువేయడానికి ప్రయత్నించారు అని రూమర్స్ అప్పట్లో చాలా వచ్చాయి. ఎంతవరకు నిజం?
లేదండి.
అట్లేం జరగలేదండి.
ఎందుకంటే ఇప్పుడు పట్నాయక్ గారి కాంబినేషన్‌లో ఎన్నో ఆణిముత్యాలు లాంటి పాటలు వచ్చినాయి. మరి అనేక సినిమాలకి ఇప్పుడు పట్నాయక్ గారి పాటల్లో 80% వరకు వారే రాశారు. తర్వాత మిగిలినవి కూడా రాశారు వారు. సూపర్ గుడ్ వాటిలోను వీటిలో వాటిలో రాశారు. సో, మధ్యలో ఏదన్నా కొంచెం వారి అనారోగ్య పరిస్థితుల వల్ల కుదరకపోవడం వల్ల ఇలాంటి కొన్ని తప్ప ప్రత్యేకించి వారి పట్ల అటువంటి భావన ఏం లేదండి. అందరికీ సానుకూలంగా సదభిప్రాయంతోనే ఉన్నారు అందరూ కూడా.
ఓకే. ఎట్లుంది అంటే ఇప్పటికే ఒక 100 సాంగ్స్ పైగా రాశారు కదా! సో వాటిలో ఆయనకి అంకితం చేసే సాంగ్ ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయనకి అంకితం అందించిన నిండు గోదారి కదా ఈ ప్రేమ చాలు. ఎందుకంటే ఆయన మనసు కూడా నిండు గోదారి అటువంటి. ఎందుకంటే ఇవాళ వారి అంత్యక్రియలు జరిగినాయి. వారి అస్థి సంచయం కూడా గోదావరిలోనే కలపాలని చెప్పేసి కుటుంబ సభ్యులు అనుకున్నారు. ఆ విధంగా ఏ గోదావరి మీద ఆయన పాట రాశారో అదే గోదావరిలో ఇవాళ ఆయన పార్థివ దేహపు చివరి ఛాయలు కూడా కలిసిపోతూ ఉన్నాయి. కనుక ఆ పాటను వారికి నివాళిగా నేను భావిస్తాను.
Okay sir. Thank you. Thank you sir. అన్న చెప్పండి, ఆయనతో మీకున్న అనుబంధం ఎట్లా ఉండేది? మామూలుగా మీరు అభిమానంతో వచ్చారా?
చిన్న
ఫ్యాన్సా?
ఫ్యాన్స్ అండి. ఫ్యాన్సు అభిమానంతో వచ్చాం. అంటే చిన్నప్పటి నుంచి ఆయన పాటలు వింటూ పెరిగాం. ఇంకా ఆయనంటే కొంచెం చాలా ఇష్టం. చాలా అనుకోకుండా ఒకసారి అటాచ్ అయ్యాం.
ఎప్పటి నుంచి తెలుసు అన్న మీకు?
నాకు 2-3 ఇయర్స్ నుంచి తెలుసు.
3 ఇయర్స్గా
2-3 ఇయర్స్.
3
ఈయనతోనే ట్రావెలింగ్.
2 ఇయర్స్ నుంచి.
3 ఇయర్స్ ఇండస్ట్రీ అంటే 3 ఇయర్స్ ఆయన ఫోన్ కొడితే ఈయన రావడం అంతే, ఏడున్నా కానీ కూడా అంత.
ఏదన్నా
అంటే
అంటే ఆఖరి టైంలో కొంచెం మతిస్థిమితం కోల్పోయారు, కుటుంబానికి కూడా దూరం ఉన్నారు అంటున్నారు.
అంటే
మీకేమన్నా తెలిసిన వాటి గురించి?
అంటే దూరం ఉన్న మనకైతే దూరం ఉన్న సంగతైతే నార్మల్‌గా.
వన్ వీక్ క్రితము phone switch off, phone problem వెళ్ళిపోయింది అంతే. వెళ్ళిపోయి ఇట్లా మాకు ఈ విధంగా గాంధీలో తెలిసింది అంతే, మొత్తం అంతే మామూలుగా.
అంతేగాని మామూలుగా ఎట్లా ఉండేదన్న మీతో ఎట్లా ఉండేవాళ్ళు?
చాలా చాలా ఆయన లోపల ఏం బాధలున్నాయో తెలీదు గానీ, ఎప్పుడు నవ్విస్తూ, నవ్వుకుంటూ చాలా చలాకీగా ఉండేవాడు. అసలు అంటే లేకపోవడం అనేది చాలా బాధ అనిపిస్తది. చాలా చాలా తిరిగాం. చాలా ట్రావెల్ చేసాం. ఎప్పుడంటే అప్పుడు సినిమాలకెళ్ళేవాళ్ళం. సెకండ్ షో సినిమాలకెళ్ళేవాళ్ళం. సరదాగా చాలా సరదాగా ఉండేవాడు. ఆ!
ఎట్లుంది అంటే ఆయన ఇప్పుడు 100 సాంగ్స్ పైగా రాశారు కదా, సో వాటిలో మీకు నచ్చిన సాంగ్ ఏదంటే ఏదండి?
ఒకటని కాదు, అన్నీ నచ్చిన సాంగ్సే ఉన్నాయి. చాలా ఉన్నాయి సాంగ్స్. అది ఆయన పాటల
ఓకే, ఏం చెప్తారన్న?
దేశం గురించి సాంగ్.
దేశం
ఆయనకి అంకితం చేసే ఏదైనా సాంగ్ ఉంటే?
దేశం.
సాంగ్ అని కాదండి, ఆయన కలిసిన ప్రతిసారి ఎట్లా ఉంటుందంటే ప్రతిదీ నీకు చైరు కానీ, కుర్చీ కానీ, చెట్టు కానీ, రప్ప కానీ ఏది కనబడ్డా సరే దాని మీద ఒక కావ్యము లేకపోతే ఒక కవితలాగా ఏదో అల్లేవాడు. అసలు అద్భుతంగా అనిపించేది. ఆయనతో పాటు ఇంకా ఉండాలనిపించేది మాకు. అసలు అసలు సాహిత్యం అసలు ఒక రకంగా ఉండేది మాకు ఆయనతో పాటు ట్రావెలింగ్ అయితే.
ఆయన సాహిత్యం కాబట్టి.
అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు. ఆ కలలను ఎలా నిజం చేసుకోవాలో kulasekhar గారి కలం చూసి నేర్చుకున్నాం మేము.
ఏం చెప్తారన్న
ఇంకా అది తీరని లోటే.
శాంతి కలగాలి.
తీరని లోటే ఇక ఆయన అలాంటి ఒక మహా సరస్వతి పుత్రుని ఇండస్ట్రీ మాత్రం కోల్పోయినట్లు.
ఓకే, thank you అన్న, thank you. So చూశారు కదా, సో kulasekhar గారి ఆత్మకి శాంతి కలగాలని మనం కూడా కోరుకుందాం. So thank you.